హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నాను, నేను చాలా బాగున్నాను. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది ఈ గొరకలు ఉన్నాయి కదా, అవి ఏంటంటే క్వాలిటీ, ఏ క్వాలిటీ ఏంటి, ఫస్ట్ క్వాలిటీ ఎలా ఉంటుంది, సెకండ్ క్వాలిటీ ఎలా ఉంటాయి, సైజులు ఎలా ఉంటాయని అడుగుతున్నారు కదా. అలాగని చెప్పేసి మీకు ప్రతి ఒక్కరికి నేను వాట్సాప్ పెట్టగలను, కానీ మీకు ఒక డౌట్ క్లియర్ అవ్వాలి కదా. మళ్ళీ మీరు నన్ను అడగడం, నేను పెట్టడం, మీరు తెలుసుకోవటం డౌట్గా ఫీల్ అవుతారు. అందుకని చెప్పేసి ఈరోజు అయితే నేను ఫస్ట్ క్వాలిటీ అయితే చూపిస్తాను, సెకండ్ క్వాలిటీ ఇవన్నీ చూసేయండి. అయితే ఇదిగోండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ అనమాట. మీకు ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ ఇదైతే ఫస్ట్ క్వాలిటీ. చేప చాలా పెద్దదనమాట, అంటే మన జానతో కొలిస్తే ఇంకా మిగిలిపోతుంది అనమాట, అంత పెద్ద చేప. దీన్ని ఫస్ట్ క్వాలిటీ అంటారు. ఎంతకంటే పెద్దది ఉంటే దాన్ని తట్టంగా కోస్తారు, దాన్నే పండుగప్ప అని బయట అమ్మేస్తూ ఉంటారు అనమాట. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ చూపించాను కదా, ఈ సైజ్ అనమాట. ఇప్పుడు నేను తీసి పక్కన పెడుతున్నాను కదా, ఇవి వచ్చేసి సెకండ్ క్వాలిటీ. దానికి దీనికి డిఫరెన్స్ కొంచెం తేడానే ఉంటుంది, పెద్దగా తేడా ఏమి ఉండదు. కాకపోతే ఫస్ట్ దానికి ఉన్నంత మీట్ దీనికి అంత ఎక్కువగా ఉండదు, అదనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి సెకండ్ క్వాలిటీ. ఇప్పుడు నేను తీస్తున్నవి చూడండి, ఇప్పుడు నేను తీసి సపరేట్ చేశాను కదా, ఇది వచ్చేసి సెకండ్ క్వాలిటీ. ఇక నేను ఇప్పుడు తీస్తున్నవి వచ్చేసి ఇవి థర్డ్ క్వాలిటీ, ఇది థర్డ్ అనమాట. దానికి దీనికి డిఫరెన్స్ కొంచెమే ఉంటుంది, పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు, మీట్లోనే డిఫరెన్స్ అనమాట. ఈ పక్కది వచ్చేసి ఫోర్త్ క్వాలిటీ, ఫిఫ్త్ క్వాలిటీ కూడా ఉంది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే 5 క్వాలిటీలు కాకుండా మేము 4 పెడుతున్నాం అనమాట. ఇప్పుడు నేను పెడుతున్నది అది వచ్చేసి ఫోర్త్ అనమాట. ఇవి ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఇది వచ్చేసి ఫస్ట్. అవి వచ్చే 3 భాగాలుగా వేస్తాను కదా, నేను ఆల్రెడీ ఫస్ట్ చూపించాను. అలాగే 3 భాగాలుగా చేశాను కదా, అవి 4 అనమాట. ఇక చూసారా, లాస్ట్ ఇది ఫిఫ్త్ అనమాట. ఇక నుండి ఏం చేస్తామంటే ఈ చిన్నది వచ్చేసి ఫోర్త్గా పెట్టేసి, ఇక సెకండ్ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ ఒకటిగా చేసేసి, ఇంకా అంతకన్నా కొంచెం చిన్న ఏమన్నా థర్డ్ ఫోర్త్గా చేద్దామని అనుకుంటున్నాం అనమాట. ఏంటంటే ఇన్ని క్వాలిటీస్ ఎందుకు అంటే డిఫరెన్స్ ఉంటుంది అనమాట, వెయిట్లో కానీ ప్రతి దాంట్లో డిఫరెన్స్ అయితే వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి కేజీకి వచ్చేసి ఒక 8, 7 వస్తే అవి 11, 12 అలా వస్తాయి అన్నమాట. అందుకని అంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఈ మీకు గొరసల గురించి అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇగో జల్లలు, ఇవి జీట్లు జల్లలు అంటారు. ఈరోజు అయితే నేను మెయిన్ గొరకల కొరకే నేను ఈ వీడియో పెట్టాను అనమాట, మీకు అర్థం అవ్వాలని. ఈ జల్లలు ఇంకా మన దగ్గర చాలా అయితే ఉన్నాయి. జల్లల్లో క్వాలిటీ ఏం లేదు, అన్నీ ఒకే రేటుకి పంపించేస్తాం అనమాట. అన్నీ ఒకే రేటుకి ఇస్తున్నాము, చిన్న పెద్ద అని ఏమి లేదు, అన్నీ సమానంగా వేసేస్తాం అనమాట. కావాల్సిన వాళ్ళకి పెద్ద వేస్తాం, చిన్న అయినా పర్లేదన్న వాళ్ళకి చిన్న వేస్తాం అనమాట. మ్యాక్సిమం పెద్ద వేస్తాము, చిన్న అయితే వేయం.
ఇక తర్వాత ఏంటొచ్చేసి మీకు మా దగ్గర దొరికేవి ప్రతిదీ నేనైతే వీడియో పెడుతున్నాను, మీరు చూస్తున్నారు కదా.
కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోండి. ప్రజెంట్ అయితే జల్లలు, గొరకలు ఇవైతే ఉన్నాయి. సావడాలు అయితే అయిపోయినాయి, వస్తాయి అన్నమాట. స్టాక్ అయితే వస్తాయి. ప్రజెంట్ అయితే సావడాలు అయితే లేవు. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కావాల్సిన తప్పకుండా ఆర్డర్ అయితే పెట్టుకోండి. మంచి ప్రైజెస్కి అయితే ఇస్తామన్నమాట. ఇంకొకటి ఏంటంటే అందరూ అడుగుతున్నారు చేపలు క్లీనింగ్కి ఎలా అని అడుగుతున్నారు. క్లీనింగ్ చేస్తే కొంచెం టైం పడుతుంది కదా, చేసేవాళ్ళు కూడా మేము మనీ ఇవ్వాలి కాబట్టి ఎక్కువ చేపలు ఉంటే కేజీకి వచ్చి 50 రూపీస్, తక్కువ ఉంటేనేమో అని ఒక 30 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నాం అనమాట. ఇదైతే మనసును పెట్టుకోండి, దాన్ని కూడా ఏంటి ఎంత అని అనొద్దు. ఇదండి అన్నీ క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేయొచ్చు, నేనైతే వివరంగా చెప్తాను. వీడియోస్ కూడా పెడతాను, చేపలు కూడా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను అనమాట. Thank you అండి, ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you, thank you so much.